ప్రేమ కలిగిన మా మహాపరిశుద్ధ పరమ తండ్రి, 2025 సంవత్సరం 10వ తారీఖు ఫిబ్రవరి నెల 10వ తారీఖు ఉదయకాల సమయంలో మా ప్రియులు చిప్పాడ వెంకటేశ్వరరావు గారు వారి సతీమణి మా సోదరి లక్ష్మి గారిని బట్టి ప్రార్థిస్తున్నాం. మీరు ఆ దంపతులను ప్రేమించి వారికి అనుగ్రహించిన సంతానం కొరకు వందనాలు. వారి పెద్ద కుమారులు సురేష్, వారికి ఇచ్చిన భార్య కుమార్తె విజయ్ని బట్టి, వారికి అనుగ్రహించిన సంతానమును బట్టి ప్రార్థిస్తున్నాం. అలాగే వారికి ఇచ్చిన కుమార్తె ప్రశాంతి, అల్లుడి గారు తిమోతి గారిని బట్టి వారికి ఇచ్చిన సంతానమును బట్టి ప్రార్థిస్తున్నాం. అలాగే వారి కనిష్ట కుమారుడు చిరంజీవి ప్రదీప్ కుమార్ని బట్టి ప్రార్థిస్తున్నాం. ప్రదీప్ కుమార్ని ఈరోజు పెళ్లి కుమారుడిగా సిద్ధము చేస్తూ ఉండగా, మరి ఈ సమయంలో కూడి వచ్చిన కుటుంబం యొక్క రక్త సంబంధులు, బంధుమిత్రులను బట్టి, అలాగనే సంఘ పరిశుద్ధులను బట్టి ప్రార్థిస్తున్నాం. మేమందరము కలిసి కుమారుణ్ణి ఆశీర్వదిస్తూ తైలముంచి అభిషేకించి పెళ్లి కుమారుడిగా సిద్ధపరుస్తూ ఉండగా మీ మెండైన ఆశీస్సులు కుమారుడి మీద ఉంచండి. తల్లి గర్భము నుంచి నేలను పడిన నాటి నుండి కుమారుని మీరు కాపాడుతూ ఆరోగ్యాన్ని, క్షేమాన్ని ఇచ్చి సమస్త విధములైన కీడుల నుండి తప్పించి ఆరోగ్యవంతునిగా క్షేమదాయకంగా భూమి మీద ఉంచి ఈ వివాహ శుభగడియలకు మీరు తీసుకొచ్చినందుకై సాగిలపడి మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ ఉన్నాం. బాల్యము నుండి యవన ప్రాయములోకి తీసుకొచ్చారు, ఈ వివాహ శుభగడియలకు తీసుకొచ్చారు కుమారుణ్ణి. బిడ్డ జీవితంలో మీరు చేస్తున్న మేలు కొరకై వందనాలు, స్తోత్రాలు. 12వ తారీఖున జరగబోయే వివాహం కొరకు కుమారుని ముందుగా సిద్ధపరుస్తూ ఉండగా మీ దీవెనతో నింపండి. విజయవాడ వాస్తవ్యులు అరసవల్లి రాజశేఖర్ గారిని బట్టి, వారి సతీమణి సోదరి భార్గవి గారిని బట్టి, ఆ దంపతులు మీరు ప్రేమించి ఇచ్చిన కుమార్తె చిరంజీవి సౌభాగ్యవతి జోలా దేవికాని బట్టి మీకు వందనాలు.
అలాగే భోలా దేవికను 12వ తారీఖు ఉదయం Bhimavaram కళ్యాణ మండపంలో వారిరువురిని కూడా దంపతులుగా జతపరచనై ఉండగా, దానికి ముందుగా పెళ్లి కుమారుడిగా పెళ్లి కుమార్తెగా ఈ 10వ తారీఖుని వీరిని సిద్ధపరుస్తూ ఉండగా మీ మెండైన ఆశీర్వచనములుంచి మీరు దీవించి మీరు ఆశీర్వదించమని కోరుకుంటూ, పెద్దలందరూ ఆశీర్వదిస్తూ ఉండగా, దైవజనులుగా మేము కూడా కుమారుని దీవిస్తూ ఉండగా, ఈ వధువరులను ఆశీర్వదిస్తూ ఉండగా మీ మెండైన దీవెనలు కుమారుడి మీదను కుమార్తె బ్యూలా మీద ఉంచమని కోరుకుంటూ, ఉభయ కుటుంబాల మీద మీ దీవెనలు ఉంచమని పెళ్లి ఇంటికి శుభాలు తెలియజేస్తూ వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ, వచ్చిన మా ప్రియులందరినీ బట్టి మీకు వందనములు స్తోత్రాలు చెల్లించుకుంటూ ప్రభువును రక్షకుడునైన యేసు క్రీస్తు ప్రభు శక్తి గల నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ఇది లైవ్కి వెళ్తూ ఉంటే దీనికి కూడా ఛానల్ అవకాశం.
ధ్యానించి పాడెదము దేవుని ఆశ్చర్య కార్యము మనలో ధ్యానించి పాడెదము. ఆహా స్తోత్రము స్తోత్రములు ఇంతవరకు కాచే. ఆహా స్తోత్రము స్తోత్రములు ఇంతవరకు కాచే. పాత్రులముగా సేవింతుము, పాత్రులముగా సేవింతుము. మనకెన్నో వాగ్దానములిచ్చే మనమను భావించితిమి. మనకెన్నో వాగ్దానములిచ్చే మనమను భావించితిమి. ఘనత మహిమా ప్రభావము ప్రభునకి హల్లెలూయా ఆమేన్. ఘనత మహిమా ప్రభావము ప్రభునకి హల్లెలూయా ఆమేన్. ఆహా స్తోత్రము స్తోత్రములు ఇంతవరకు కాచే. ఆహా స్తోత్రము స్తోత్రములు ఇంతవరకు కాచే. పాత్రులముగా సేవింతుము, పాత్రులముగా సేవింతుము. ప్రభు గొప్ప కార్యములు చేసెనని మనమోత్సాహించెదము.
ప్రభు గొప్ప మేలుల వర్షము మనపై కురిపించేనాహా. ప్రభు గొప్ప మేలుల వర్షము మనపై ఆహా. ఆహా స్తోత్రము స్తోత్రము. యోహాను సువార్త అండి, 3వ అధ్యాయము 29వ వచనాన్ని చదువుకుందామా?
పెండ్లి కుమార్తె గలవాడు
పెండ్లి కుమార్తె గలవాడు,
పెండ్లి కుమారుడు అయితే.
పెండ్లి కుమారుడు చాలు. పెండ్లి కుమార్తె కలిగిన వాడే పెండ్లి కుమారుడు. ఇంత అద్భుతమైన మాట. మరి పెండ్లి కుమార్తె కలిగిన వాడే పెండ్లి కుమారుడు. ఇప్పుడు మరి పెండ్లి కుమారుడిగా అయ్యగారు సిద్ధపడుతున్నారు ప్రదీప్ కుమారు. మరి పెండ్లి కుమార్తెను సంపాదించుకోవడం జరిగింది. ఎక్కడనైనా ఎక్కడ పెళ్లి కుమార్తెగా నేనే ఎక్కువ సిగ్గుపడేలా ఉన్నాడు. ఎక్కడ ఏ ఊరది? విజయవాడ అటండి. మనకి ఎవరికి తెలియదు విజయవాడ అంటే. మరి విజయవాడలో సంపాదించుకున్నాడు పెళ్లి కుమార్తెను. పేరు చెప్పినానా? యోలా, యోలా దేవిక. దేవినా దేవికానా? దేవిక. ఓకే ఓకే, పేరు చెప్తేనే చాలా సంతోషపడిపోతున్నాడు. ఓకే, మరి పెళ్లి కుమార్తె యోలా దేవికను మరి కుమారుడు సంపాదించుకోవడం జరిగింది. కనుక పెళ్లి కుమార్తె కలిగిన వాడే పెండ్లి కుమారుడు అని దేవుని వాక్యం ఎంతో స్పష్టంగా మనకి తెలియజేస్తుంది. ఇక ఈ మాటను బట్టి మనం గమనిస్తే ఆధ్యాత్మిక భావంలోకి మనం వెళ్ళినప్పుడు పెండ్లి కుమార్తె ఎవరనగా సంఘము, పెండ్లి కుమారుడు యేసు ప్రభు. నిజంగా ఈ పెండ్లి కుమార్తెను యేసు ప్రభు వారు సంపాదించుకున్నారు కదా. మానవ జాతిలో మానవులందరూ కూడా పాపులై నిత్య నరకానికి పరుగులెడుతూ ఉండగా, పాపులుగా నిత్య మరణానికి పాత్రులై మరణానికి పరుగులెడుతూ ఉండగా, దేవాది దేవుడు మరి నరవతారమెత్తి యేసుక్రీస్తు అనే నామాన్ని ధరించుకుని ఈ లోకానికి వచ్చి కలువరి సిలువలో మన పాప నిమిత్తమై కలువరి సిలువలో శ్రమ అనుభవించి తన పరిశుద్ధ రక్తాన్ని కార్చి మనల్ని తన స్వరక్తమిచ్చి కొనుక్కున్నాడు, మనల్ని సంపాదించుకున్నాడు.
అంతే అపోస్తుల కార్యాలు 20 అధ్యాయం 28 వచనంలో చెప్తాడు కదా, దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘము. మొదటి పేతురు 1:18, 19 వచనాలు చెప్పాడు కదా. 18 వచనాలు అంటాడు, మీరు క్షయమైపోయే వెండి బంగారముల వంటి క్షయ వస్తువుల చేత మిమ్మల్ని విమోచించలేదు నేను కదా. నశించిపోయే వెండి, నశించిపోయే బంగారము, నశించిపోయే డబ్బును బట్టి ఆ వస్తువులను బట్టి నేను మిమ్మల్ని కొనుక్కోలేదు. ఆ క్షయమైపోయే ఆ వస్తువులను బట్టి, క్షయమైపోయే బంగారాన్ని బట్టి, బంగారంతో కానీ వెండితో కానీ నేను మిమ్మల్ని కొనుక్కోలా. నేను మిమ్మల్ని ఎలా కొనుక్కున్నానంటే నా ప్రాణం ఇచ్చి కొనుక్కున్నాను కదా. తన స్వంత ప్రాణం ఇచ్చి మనం కొనుక్కున్నాడు. తన స్వరక్తాన్నిచ్చి మనం కొనుక్కున్నాడు. తన గొప్ప రక్తాన్నిచ్చి మనం సంపాదించుకున్నాడు. నిత్య మరణానికి పాత్రలం అయిపోతున్న మనల్ని తన ప్రాణమిచ్చి మనం కొనుక్కుని మనకి ఏమిచ్చాడంటే నిత్య జీవాన్ని ఇచ్చాడు. హోషేయ గ్రంథం 2:19 అంటాడు, నీవు నిత్యము నాకుండునట్లుగా. ఎంత అద్భుతమైన మాట, నీవు నిత్యము నాకుండునట్లుగా నా ప్రాణమిచ్చి నిన్ను కొనుక్కున్నాను అన్నాడు. మనం నిత్యము ఆయనకు ఉండాలట. మొదటి కొరింథీ 1:9 ప్రకారం మనం ఆయనతో సహవాసం చేయడానికి మనం కొనుక్కున్నాడు. యుగయుగాలు ఆయనతో సహవాసం చేయడానికి కొనుక్కున్నాడు మనల్ని. ఎంత అద్భుతమైన మాట ఇది. అలా తన ప్రాణం ఇచ్చి మనల్ని కొనుక్కుని పెండ్లి కుమార్తెగా దేవుడు మనల్ని సిద్ధపరుస్తున్నాడు భూమి మీద. మనల్ని సిద్ధపరుస్తున్నాడు భూమి మీద, పెండ్లి కుమార్తెగా సిద్ధపరుస్తున్నాడు. ఆయనేమో పెండ్లి కుమారుడిగా ఉన్నాడు, పెండ్లి కుమార్తెగా సిద్ధపరుస్తున్నాడు. అంచేత పెండ్లి కుమార్తె కలిగిన వాడే పెండ్లి కుమారుడు. కనుక సంఘాన్ని సంపాదించుకున్నాడు ఆయన. మనల్ని స్వరక్తం ఇచ్చి మనల్ని సంపాదించుకున్నాడు. పెండ్లి కుమార్తెగా మనం సిద్ధం చేస్తున్నాడు. అంటే పెండ్లి కుమార్తె కలిగిన వాడే పెండ్లి కుమారుడు. ఆ పెండ్లి కుమారుడే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఇంకెవరూ మనం సంపాదించుకోలేదు. లోకంలో చాలా మంది దైవములుగా, దేవతలుగా పూజలు అందుకుంటున్నారు, ఆరాధించబడుతున్నారు, కొనియాడబడుతున్నారు. లోకములో ఎవరు ఇలా సంపాదించుకోలేదు. ఎవరో మనకు నిత్య జీవాన్ని ఇవ్వలేకపోయారు. యుగయుగాలు బ్రతకడానికి ఎవరో మనకు నిత్య జీవాన్ని ఇవ్వలేకపోయారు. ఆ నిత్య జీవాన్ని మనకిచ్చిన వాడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. అంచేత మనల్ని సంపాదించుకున్నాడు కనుక పెండ్లి కుమారుడు ఆయన, పెండ్లి కుమారుడు ఉంటుంది.
వివాహానికి ముందు ఈ సిద్ధపాటు అందుకే ఉంటుంది. మనల్ని ఎలాగైతే 2000 సంవత్సరాల నుంచి పెళ్లి కుమారుడిగా పెళ్లి కుమార్తెగా మన పెళ్లి కుమార్తెగా ఎలా సిద్ధపరుస్తున్నాడో భూమి మీద పెళ్లి ముందు తతంగం అందుకే ఉంటుంది. పెళ్లి కుమారుడిగా సిద్ధపరచాలి, పెళ్లి కుమార్తెగా సిద్ధపరచాలి. ఈ తతంగం అందుకే ముందు ఉంటుంది. అందుకే ఏ పెళ్లికైనా ముందు పెళ్లి కుమారుడిగా సిద్ధం చేస్తారు, పెళ్లి కుమార్తెగా సిద్ధపరుస్తారు. కనుక ఇంకొక మాట కూడా చూసుకుందాం. యెషయా గ్రంథము 62:5, 62:5 చివరి మాట చదవండి. పెళ్లి కూతుర్ని చూసి సంతోషించినట్లు నీ దేవుడు నిన్ను గూర్చి సంతోషించును. ఎంత అద్భుతమైన మాట. వ్యోధాన్ని చూడగానే చాలా ఆనందపడిపోయాడు. ఎవరో ప్రదీప్ కుమార్. ఏనా ఇప్పటికా నవ్వుకోవాలా? వ్యోధాన్ని చూడగానే చాలా సంతోషపడిపోయాడు. కనుక ఆమె అందం నచ్చింది. నాకు ఈమెనే చేసుకుంటాను అన్నాడు. చాలా ముగ్ధుడైపోయాడు వ్యోధాన్ని చూడగానే. ఈమె నాకు అది నచ్చిందని చెప్పాడు. ఇంకా మనం అందరం కుదిర్చి వచ్చామన్నమాట అండి. కనుక మనం గమనిస్తే ఇక్కడ వాక్యం ఏం చెప్తుందంటే, పెళ్లి కుమారుడు పెళ్లి కూతురును చూసి సంతోషించినట్లు
నీ దేవుడు నిన్ను గురించి సంతోషించు.
నీ దేవుడు నిన్ను గురించి సంతోషించను. మోహన్ గారు, మీ పెళ్ళి ఎప్పుడు జరిగింది?
1985 మే 10, 5 మే 10, 15.
1980 మే 10. పెళ్లి చూపులు జరిగినాయా? ఏమండి, పెళ్లి చూపులు జరిగినాయి. మరి లక్ష్మి గారిని చూసి ఆయన పడిపోయారు. ఎవరో? మోహన్ రావు గారు. కనుక పెళ్లి కూతురుని చూసి పెళ్లి కుమారుడు సంతోషించినట్లు నేను మా పాస్టమ్ గారిని చూసి నేను పడిపోయాను. కనుక అంతే కదా మరి. నాకు పాస్టమ్ గారు మేనమామ కూతురే, చాలా దగ్గర అమ్మ తమ్ముడు కూతురే. ఇలాగున పెళ్లి కూతురుని చూసి పెళ్లి కుమారుడు సంతోషించినట్లు. లక్ష్మి గారు, వెంకటేశ్వర గారు, మీ పెళ్ళి ఎప్పుడు?
87 అండి.
80.
7.
మోహన్ గారు అంటే 2 సంవత్సరాలు వెనకనమాట. ఇది 85, మీది 87.
మామ సీనియర్ అండి.
మీ మీద సీనియర్ ఈయన. ఓకే. లక్ష్మి గారు చూసి ఆయన పడిపోయారు. ఇలాగున కనుక పెళ్లి చూపులు చూపిస్తారు కదా. కనుక పెళ్లి కూతురుని చూసి పెళ్లి కుమారుడు సంతోషించినట్లు దేవుడట యేసుప్రభుట మనల్ని చూసి ఆయన సంతోషించాలట. అయితే భూమి మీద ఆయన సంతోషపెట్టే జీవితాలు మనకు ఉండాలి.
వింటున్నారా అమ్మా? వింటున్నారా? పెళ్లి కుమారుడు పెళ్లి కూతురు చూసి సంతోషించినట్లుగా మన దేవుడు అనగా మన పెళ్లి కుమారుడు మనం చూసి సంతోషించేటట్లుగా భూమి మీద మన జీవితాలు ఉండాలి. ఒక విషయం చెప్పనా? యేసు ప్రభు వారిని గురించి దేవుడు ఏమన్నాడు? ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను. అలాగే యేసు ప్రభు మన గురించి చెప్పగలగాలి. ఈమె నా ప్రియ కుమార్తె, ఈమె నా ప్రియ కుమారుడు, నేను వీరి యందు నేను ఆనందించుచున్నాను, సంతోషించుచున్నాను ఉండాలని వాక్యం మనకి నేర్పిస్తుంది. కనుక మరి ఈ సమయంలో మన ప్రదీప్ కుమార్ని పెళ్లి కుమారుడిగా సిద్ధం చేస్తున్న తరుణంలో ఇంకా ఎవరైనా రక్షణ లేని వారు ఉంటే, రెండవ మాట, ఇంకా ఎవరైనా దేవుణ్ణి సంతోషపెట్టే జీవితాలు లేకుండా ఉంటే, రక్షణ పొంది దేవుణ్ణి సంతోషపెట్టలేని జీవితాలు ఉంటే సంతోషపెట్టే జీవితాలుగా ఉండాలి. ఒకవేళ రక్షణ లేని వారు ఉంటే రక్షణ పొందడానికి కూడా సిద్ధపడాలి. మనం చూడండి, ఇప్పుడు చక్కగా పెళ్లి కుమారుడిగా పెళ్లి కుమార్తెగా వీళ్ళిద్దరిని సిద్ధం చేస్తున్నాం. 12వ తారీఖున వివాహం చేస్తాం. చక్కగా నూరేళ్లు కలిసి జీవిస్తారు వీళ్ళు, నూరేళ్లు కలిసి జీవిస్తారు. అలాగే మనం కూడా యేసయ్యని పెళ్ళాడి యుగ యుగాలు ఆయనతో కలిసి జీవిస్తాం. యుగ యుగాలు చాలా ఆనందంగా, సంతోషంగా, చాలా నెమ్మదిగా, సుఖంగా యుగ యుగాలు ఆనందంగా సంతోషిస్తూ జీవిస్తాం. ఎవరితో? యేసు ప్రభువుతో. ఆ జీవితాన్ని ఇదిగో భూమి మీద ఉన్న ఆ వివాహ జీవితం మనకి తెలియజేస్తుంది. అందుచేత మరి ఇప్పుడు వచ్చిన వాళ్ళు ఇంకెవరైనా మరి పెళ్లి కుమార్తెగా సిద్ధపడకుండా ఉంటే, రక్షణ లేకుండా ఉంటే రక్షణ పొంది మరి యేసు ప్రభు వివాహం ఆడేవారుగా ఉండాలని ఈ వివాహం ద్వారా ఆ పరమ సత్యాన్ని మనం నేర్చుకోగలుగుతున్నాం. కనుక రక్షణ లేని వారు రక్షణ పొందాలి. ఎందుకంటే అగ్నిగుండం ఉంది, మానవుడు అగ్నిగుండానికి వెళ్ళిపోతాడు. అగ్నిగుండానికి వెళ్లకుండా దేవుని దగ్గరికి వెళ్ళాలి. అంచేత భూమి మీద ఉండగా రక్షణ వస్త్రాలు ధరించుకోవాలని దేవుని వాక్యం తెలియజేస్తుంది. ఇంకొక మాట చదువుకుందామా? దయ ఉంచి యెషయా గ్రంథము 61వ అధ్యాయము, యెషయా గ్రంథం 61వ అధ్యాయము 10వ వచనము.
శృంగారపాగా ధరించుకున్న పెండ్లి కుమారుని రీతిగాను,
శృంగారమైన పాగా ధరించుకొనిన పెండ్లి కుమారుని రీతిగా.
పెండ్లి కుమారుని రీతిగాను.
సరే, శృంగారమైన పాగా ధరించుకొనిన పెండ్లి కుమారుని రీతిగా. పెళ్లి కుమారుడికి కొన్ని పద్ధతుల్లో, కొన్ని సాంప్రదాయాల్లో బరువులు ఎత్తినప్పుడు, ఆయా బరువులు మోస్తున్నప్పుడు తలకి సెక్యూరిటీగా ఉండడానికి ఏం కట్టుకుంటారు? చక్కటి తలపాగా చుట్టుకుంటారు. ఆ తలపాగా దేనికి సాదృశ్యంగా ఉందంటే తలకది సెక్యూరిటీగా ఉంది.
అర్థమైందా? అలాగనే మనకి సెక్యూరిటీ ఎవరంటే యేసు ప్రభువే. ఆయన మన రక్షకుడు. రక్షణ శిరస్త్రాణము ధరించుకోవాలి. రక్షణ శిరస్త్రాణం ధరించుకోవాలి. ఆ రక్షకుడే యేసు ప్రభు. అందుకే నా దాగుచోటు ఆయనే అంటాడు దావీదు. మన దాగుచోటు ఎవరు? యేసు ప్రభువే. మన దాగుచోటు, మనకు రక్షణ, మనకి ప్రొటెక్షన్, రక్షణ ఆయనే. నరకానికి వెళ్లకుండా సాతాను చేతుల నుంచి విడుదల పొందడానికి పూర్తి రక్షకుడు ఎవరంటే యేసు ప్రభువే. అందుకనే బైబిల్ ఏం చెప్పిందంటే మనకి హెబ్రీ 7:25లో బైబిల్ ఏం చెప్పిందంటే, ఈయన తన ద్వారా దేవుని యొద్దకు వచ్చే వారి పక్షమున విజ్ఞాపనము చేయుటకు నిరంతరము జీవించుచున్నాడు కనుక వారిని సంపూర్ణముగా రక్షించుటకు, సరే, సంపూర్ణముగా రక్షించుటకు శక్తిమంతుడై ఉన్నాడు. సంపూర్ణ రక్షకుడు ఆయన మనకి శిరస్త్రాణము, సంపూర్ణ రక్షకుడు. పెళ్లి కుమారుడు ఎలా తలపాగా ధరించుకుంటాడో యేసు ప్రభువును మనం అలా ధరించుకోవాలి. దేవుని వాక్యం ఏం చెప్పిందంటే గలతీ 3:27లో యేసు క్రీస్తులోనికి బాప్తిసం పొందిన మీరందరూ క్రీస్తుని ధరించుకొని ఉన్నారు.
క్రీస్తుని ధరించు.
ఆయన మన కవచం, ఆయన మన కవచము, ఆయన మన రక్షణకర్త, ఆయన మన శిరస్త్రాణము. కనుక తలపాగా ఎలా కాపుదలగా ఉంటుందో యేసు ప్రభు అంత కాపుదల మనకి. క్షేమంగా మనం ఎక్కడికి చేర్చేవాడు? పరలోకానికి చేర్చే దేవుడు. ఎవరికి దొరకకుండా కాపాడువాడు? సైతానికి, శత్రువుకి దొరకకుండా కాపాడువాడు. ఆయనే మనకి రక్షణ శిరస్త్రాణం, సంపూర్ణంగా రక్షించుటకు సమర్థుడు ఆయన. ఆయన మన రక్షకుడు. కనుక పెళ్లి కుమారుడు ఎలా తలపాగా ధరించుకుంటాడు శృంగారముగా, అలా యేసు ప్రభువును మనం ధరించుకుని ఎలా ఉండాలి? శృంగారముగా ఉండాలి, అందముగా ఉండాలి. మనం ఎలా ఉండాలి? అందముగా. కనుక 45:10లో చెప్పాడు కదా, ఏమని చెప్పాడు? ఈ రాజు నీ ప్రభు, ఇతడు నీ సౌందర్యమును కోరినవాడు. మన సౌందర్యాన్ని కోరుకుంటున్నాడు ఆయన. అందంగా కనిపించాలి మనం ఆయనకి. అలాగున తలపాగా ధరించుకుని శృంగారముగా ఎలా ఉండాలో, ఎలా ఉంటామో అలాగున ఆయన దృష్టి కూడా మనం అందంగా కనిపించాలని దేవుని వాక్యం మనకి ఎంతో స్పష్టంగా ఈ విషయాలు నేర్పిస్తుంది. ఇక్కడ యెషయా గ్రంథంలో ఇంకో మాట మనం చూడొచ్చు. ఇక్కడ దయవుంచి 59 ఆయన ధరించుకుని తర్వాత రక్షణను తల మీద శిరస్త్రాణముగా ధరించుకుని, అదిగో రక్షణను తల మీద శిరస్త్రాణముగా ధరించుకుని. కనుక తలపాగా ఎలా ధరించుకుంటారో అందులోకి మనం వెళదాం. దయవుంచి చూడండి, ఇంకొక అద్భుతమైన మాట చదువుకుందాం.
ప్రకటన గ్రంథము 3వ అధ్యాయము 4వ వచనం చదువుకుందాం. ఎవరు చదవరు బైబిల్?
అయితే తమ వస్త్రములు నీ యొద్ద ఉన్నారు.
అయితే సార్దీసులో నీ యొద్ద ఉన్నారు వారు.
వారు అర్హులు కనుక.
అదే ఇప్పుడు ఇవాళ బ్యూలా కూడా తెల్లటి వస్త్రాలు కడతారు. అక్కడ పెళ్లి కుమార్తెగా రెడీ చేసి తెల్లని వస్త్రాలు కడతారు. ఎందుకు అంటే పెళ్లి కుమారుడైన ప్రదీప్తో కలిసి ఉండడానికి. అవునా? పెళ్లి కుమార్తెగా ఈరోజు రెడీ చేస్తున్నారు కదా. ఆ పెళ్లి కుమార్తెగా రెడీ చేసిన రోజు నల్లసరి కడతారు ఎవరికైనా? మిమ్మల్ని అందరినీ పెళ్లి కుమార్తెగా రెడీ చేశారు కదా, అప్పుడు నల్లసరి కట్టారు ఎవరికైనా? కడతారు. ఏం కడతారు మరి? తెల్ల బట్టలే కడతారు. ఎందుకని? 2 రోజుల తర్వాత లేకపోతే రోజు తర్వాత ఓ రోజు తర్వాత ఇగో పెళ్లి కుమారుని వివాహం ఆడుతుంది, ఆయనతో కలిసి జీవిస్తుంది, దానికి ముందుగా పెళ్లి కుమార్తెగా సిద్ధం చేస్తున్నాం అని. అంటే పెళ్లి చేసుకోవడానికి అర్హత అన్నమాట. తెల్లటి వస్త్రాలు అర్హత ఇవ్వడం అన్నమాట. అదే చెప్తున్నాడు ఇక్కడ. ఏమని చెప్తున్నాడు? అయితే తమ వస్త్రములను అపవిత్ర పరచుకొనని కొందరు సార్దీసులో నీ యొద్ద ఉన్నారు, వారు అర్హులు కనుక తెల్లని వస్త్రములు ధరించుకుని నాతో కూడా సంచరించెదరు. అంటే పెళ్లి కుమార్తెను పెళ్లి కుమారుని చేయడం దేనికి సూచన అంటే పెళ్లికి అర్హులుగా చేయటం. అది తెల్లని వస్త్రాలు ధరించిన నాతో సంచరించడానికి అర్హురాలు అంటున్నాడు. అంటే పెళ్లి కుమారుని పెళ్లి కుమార్తెని ఎందుకు చేస్తామంటే పెళ్లికి అర్హులు అని ప్రకటించడానికి. అందుకే పెళ్లి కుమారుడికి తెల్లటి వస్త్రాలు కడతాం. ఆల్రెడీ యేసు ప్రభు పరిశుద్ధుడే, అంచేత పెళ్లి కొడుకు కూడా తెల్లటి వస్త్రాలు కడతాం, పెళ్లి కుమారుడిగా సిద్ధం చేస్తాం. ఆల్రెడీ యేసు ప్రభు పరిశుద్ధుడే, తెల్లని వస్త్రాలు పరిశుద్ధత చూసిన. పెళ్లి కుమార్తె కూడా తెల్లటి వస్త్రాలు కడతాం. ఎందుకంటే పెళ్లి కుమార్తెగా సిద్ధపరిచి పెళ్లి కుమారుడికి ఇచ్చి పెళ్లి చేస్తాం, కలిసి జీవిస్తారు. పెళ్లి కుమారుడితో జీవించడానికి అర్హురాలు, పెళ్లి కొడుకు కూడా పెళ్లి చేసుకోవడానికి అర్హుడు అని తెలియజేయడానికి పెళ్లి కుమారుడిగా పెళ్లి కుమార్తెగా సిద్ధం చేసి తెల్లటి వస్త్రాలు ధరింపజేస్తాం. కనుక అదే చెప్పాడు అక్కడ, వారు అర్హులు కనుక తెల్లని వస్త్రములు ధరించుకుని నాతో కూడా సంచరించదరు అని వాక్యంలో మనకి తెలియజేస్తున్నాడు. ఇంకో 5వ వచనం ఏమన్నాడు?
జయించువాడు అలాగున తెల్లని వస్త్రములు ధరించుకొనును.
జయించువాడు అలాగు తెల్లని వస్త్రములు ధరించుకొనును. జయించువాడట తెల్లని వస్త్రాలు ధరించుకుంటాడు. లోకంలో రోజు మనం జయ జీవితం జీవించాలి. ఏ జీవితం జీవించాలి? జయించువాడే తెల్లని వస్త్రాలు ధరించుకుంటాడు. ఏమేమి జయించాలి మనం? లోకంలో ఉన్నాం కనుక ముందు లోకాన్ని జయించాలి. రెండు, శరీరంలో ఉన్నాం కనుక శరీరాన్ని జయించాలి. అపవాదుండే స్థలంలో ఉన్నాం కనుక అపవాదిని జయించాలి.
మరణపాత్రులు అయ్యేంతవరకు యేసు రక్తంలో కడుక్కుని రక్షణ పొంది మరణాన్ని జయించాలి. ఇలా జయించు వాడే తెల్లని వస్త్రాలు ధరించుకుని ఎక్కడుంటాడు అతను? ఆ తర్వాత మాట చెప్పాడు, జీవ గ్రంథములో ఉన్న అతని పేరు ఎంత మాత్రం తుడుపు పెట్టక. ఇలా జయించువాడి పేరు ఎక్కడుంటుంది? జీవ గ్రంథంలో ఉంటుంది. అతని పేరు ఎంత మాత్రం కూడా తుడుపు పెట్టబడదని దేవుని వాక్యం సెలవిస్తుంది. అంటే అలా జయ జీవితం జీవించాలని కూడా ఈ సందర్భంగా మనం జ్ఞాపకం చేసుకుంటూ, మరి ప్రదీప్ కుమార్ని పెళ్లి కుమారుడిగా సిద్ధం చేస్తున్న ఈ తరుణంలో ఈ సందర్భాన్ని పురస్కరించుకుని దేవుడు ఇంత మంచి మాటలు మనతో మాట్లాడాడు కనుక ఈ మాటలను బట్టి మరొకసారి మన జీవితాలు దేవునికి సమర్పించుకుని జయ జీవితాలు జీవిందాం. ఆ విధంగా మనం సిద్ధపడదాం. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. అలాగే ప్రదీప్ కుమార్ని కూడా చక్కగా పెళ్లి కుమారుడిగా సిద్ధం చేద్దాం. దేవుడు నిండారుగా కుమారుని దీవించి ఆశీర్వదించును గాక. మంచిది. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించుగాక. సోదరి లక్ష్మి గారిని బట్టి మీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. ఆ దంపతులను ప్రేమించి వారికి ఇచ్చిన సంతానం అంతటి కొరకు ప్రార్థిస్తూ వారి కనిష్ట కుమారుడు చిరంజీవి ప్రదీప్ కుమార్ను బట్టి ప్రార్థిస్తున్నాం. ప్రదీప్ కుమార్ని ఈరోజు పెళ్లి కుమారుడిగా దీవించండి, మీరు ఆశీర్వదించండి. విజయవాడ వాస్తవ్యులు అరకుమారుడిగా పెళ్లి కుమార్తెగా సిద్ధపరచడం జరిగింది. 12వ తారీఖు ఉదయం భీమవరం కళ్యాణ మండపంలో ఇరువురికి వివాహం చేయడానికి కూడా కృపను చూపండి. కార్యక్రమాలు చక్కటి శుభాలు మీరు కలుగు చేయండి. కార్యక్రమాలన్నీ కూడా నీ మహిమార్థమై ఘనముగా జరగడానికి నీ కృపను దయచేయమని ప్రార్థిస్తూ ఇక్కడ చేరవచ్చిన పెద్దలు, సంఘ పరిశుద్ధులు అందరూ కలిసి కుమారుని ఆశీర్వదిస్తూ ఉండగా మీ మెండైన దీవెన కుమారుడి మీద ఉంచమని, పెళ్లి కుమారుని మీరు ఆశీర్వదించి దీవించమని, వధువులను మీరు దీవించమని కోరుకుంటూ మహిమ ఘనత కీర్తి ప్రభావములు నీ నామమునకు ఆరోపించుకుంటూ నీ నూతన నిబంధన రక్తాన్ని బిడ్డ మీద ప్రోక్షించి శుద్ధీకరించి మీ ఆశీర్వాదాలతో నింపమని కోరుకుంటూ యేసు నామములో ప్రార్థించి దీవించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని దీవెనయు పరిశుద్ధాత్మిక అన్యోన్య సహవాసము క్రీస్తు వారి యొక్క నిత్య కృప, మరి పెళ్లి కుమారుడిగా సిద్ధపడిన కుమారుడు ప్రదీప్ కుమారుకిని అలాగుని బ్యోలా దేవికను ఉభయ కుటుంబాలకును చేరువచ్చిన మనందరికీ సదాకాలం దేవుడు తోడైయుండి నడిపించునుగాక. ఆమేన్. యేసు రక్తమే జయము, ప్రభు యేసు రక్తమే జయము, ప్రభు యేసు నామమునకే సంపూర్ణ విజయము కలుగునుగాక. ఆమేన్. ఆమేన్.